హౌసింగ్ కి సంబంధించి అధ్యక్ష, ప్రభుత్వం పెట్టుకున్నటువంటి టార్గెటే కేవలం 3,362 ఇండ్లు అధ్యక్ష. బయటికి ప్రజలకు చెప్పేదేమో 60,000 ఇల్లు కట్టిస్తామని చెప్పి 60,000 ఇల్లు నియోజకవర్గానికి ఒక 400 ఇల్లు, ఇవి అర్బన్ ఏరియాల్లో 24,000, రూరల్లో 36,000 అని చెప్పి ప్రజలని మభ్యపెట్టే ప్రయత్నం చేసినారు అధ్యక్ష. వాస్తవ రూపంలో కట్టేది ఏంటంటే అధ్యక్ష, కేవలం 377. ఈ సంవత్సరము బడ్జెట్ లో డబల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం కేటాయించిన నిధులు ఎన్నని కనుక మనం చూస్తే కేవలం 30 కోట్ల రూపాయలు అధ్యక్ష. 30 కోట్ల రూపాయలు పెట్టే అధ్యక్ష, 16,123 కోట్లు ఖర్చయ్యే డబల్ బెడ్రూమ్ ఇల్లు కడతామంటే ఎట్లా నమ్మాలి అధ్యక్ష? సెంట్రల్ అసిస్టెన్స్ వస్తుంది అధ్యక్ష మన రాష్ట్రంలో ఉన్న హౌసింగ్ ప్రాజెక్ట్స్ కోసము.
ప్లీజ్ ప్లీజ్
కేంద్రం ఇచ్చినటువంటి నిధులను కూడా కనీసం ఖర్చు పెట్టలేని పరిస్థితిలో మనం ఈరోజు ఉన్నాం అధ్యక్ష.
మీరు అవేమన్నా ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఉంటే మాకు పంపించండి, మేము ప్రభుత్వానికి పంపిస్తాం, కానీ మీరు పూర్తి చేయండి.
మాది పేదల పార్టీ అధ్యక్ష. గత 10 సంవత్సరాలలో మేము దాదాపు 30 లక్షల ఇల్లు కట్టించినాం అధ్యక్ష. మేము కోరేది అధ్యక్ష, ప్రతి ఒక్కరు కూడా ఇల్లు లేని నిరుపేదలందరూ కూడా 2 బెడ్రూమ్లు ఇల్లు కట్టించాలి.
మీరు కంక్లూడ్ చేయండి ప్లీజ్.
4 లక్షలకు పైగా ఉన్నటువంటి ఇందిరమ్మ లబ్ధిదారులందరికీ కూడా ఈ సంవత్సరంలోనే బకాయిలన్నీ కూడా, బిల్లులన్నీ కూడా మీరు తక్షణమే చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరుతూ అధ్యక్ష.
బాషా ఖాద్రి సార్.
మీ ఓటు హస్తం గుర్తుపై వేసి మహబూబ్ నగర్ లోక్సభ అభ్యర్థిగా నన్ను గెలిపించండని ప్రార్థిస్తున్నా.